ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా శ్రీ బాలాజీ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో బీజేపీ దుబ్బాక మున్సిపల్ పట్టణ అధ్యక్షుడు దోరగోళ్ల శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా శ్రీ బాలాజీ దేవస్థానంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ బీజేపీ శ్రేణులతో కలిసి ఆలయ అర్చకులచే ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం దుబ్బాక ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో సుపరిపాలన అందిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ దేశ సేవల్లో ఉండాలని ఆకాంక్షిస్తున్నామని మరోసారి పీఎం నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దుబ్బాక మున్సిపల్ కార్యవర్గ ఆకుల నరేష్, గట్టు ప్రసాద్, మాజీ కౌన్సిలర్ మట్టా మల్లారెడ్డి, గువ్వల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు దుబ్బాకలో బాలాజీ టెంపుల్లో వారు ఎల్లకాలం ఈ దేశాన్ని పరిపాలించే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని చెప్పి, ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం సాధిస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆయన యొక్క ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి బాలాజీ దేవాలయంలో మరి పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత దుబ్బాక పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిలో మన రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దేశానికి సేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ప్రపంచ దేశాల్లోనే భారత్ అగ్రగామి దేశంగా వర్ధిల్లాలని చెప్పి, భారత్ విశ్వగురువుగా చూడాలంటే మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇంకా మరి ప్రజలందరూ కూడా విశ్వసించాలని చెప్పి, ప్రపంచంలోనే ఒక గొప్ప శక్తిగా భారత్ ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ గౌరవ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని దుబ్బాక పట్టణంలో మొదటగా బాలాజీ టెంపుల్లో మోడీ గారు ఒక వందేళ్ళు సుఖ సంతోషాలతో మన వర్ధిల్లాలని చెప్పి మంచి అర్చన చేయించడం జరిగింది. అదేవిధంగా దుబ్బాక హాస్ప వంద పడకల హాస్పిటల్లో ఆ రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. దీన్ని కొనసాగిస్తూ మన మోడీ గారు మన భారతదేశాన్ని ఎంత సుభిక్షంగా పరిపాలిస్తున్నాడో ఇలా ఇలాగే వంద సంవత్సరాలు కొనసాగి మన దేశం పేరు అభివృద్ధి ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ దుబ్బాక పట్టణ శాఖ తరఫున మరోసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అనేది.
జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ ప్రత్యేక అర్చన చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన యొక్క ఆయురారోగ్యాలు మరియు ప్రపంచ దేశాలన్నీ కూడా మరియు కీర్తి ప్రతిష్టలు ఇంకా పెంపొందించాలని మరియు బాగా భారతదేశాన్ని కూడా పురోగతికి తీసుకెళ్తారని ఆశిస్తుంది.
నరేంద్ర మోడీ గారికి అనేక ఆశీస్సులు, అనేక సమస్త సన్మంగళాన్ని భవంతు.
లేక సరిపోతుంది.
బ్రహ్మాండ నాయకుడైనటువంటి దుబ్బాకలో ఉన్నటువంటి శ్రీ శ్రీనివాస స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చక్కని యొక్క ధార్మికమైన యొక్క కార్యక్రమాలను ధర్మం కోసం చక్కగా ఈ యొక్క గుడిని నిర్మించారు. కాబట్టి ఈ గుడి కోసం అందరూ దర్శనానికై వస్తారు. ఎలాంటి మొక్కులు మొక్కుకున్నా ఆ మొక్కులన్నీ తీర్చే యొక్క కొంగు బంగారు స్వామిగా చక్కగా ఈ క్షేత్రంలో ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వారికి అనేకమైన యొక్క శుభాశీస్సులు ఆ వెంకటేశ్వర స్వామి చక్కగా జరుపుకుంటూ ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ హాయిగా కలకాలం ఉండాలని ఆ పెరుమాళను ప్రార్థన చేస్తూ ఉన్నాను.
ప్రపంచ దేశాల్లో కూడా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.